సో మరి ఈరోజు నిన్న మనకి చేగుంట మండల్ ఇబ్రహీంపూర్లో ఒక మెడ్రాసాల పిల్లలు ఉంటుండే. సో వాళ్ళది సుమారుగా 10 మంది పిల్లలకి కూడా లాస్ట్ నైట్ వాళ్ళకి ఎస్టర్డే ఫుడ్ పాయిజనింగ్ అయింది అనేసి కూడా ఒక 10 మంది మన రామాయంపేట హాస్పిటల్లో వచ్చి జాయిన్ కావడం జరిగింది. మరి ఒకసారి వాళ్ళ కండిషన్ కూడా అందరు డాక్టర్స్ కూడా మొత్తం మానిటర్ చేస్తూ ఉన్నారు. సో అందరు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి స్టేబుల్గా ఉన్నారు వాళ్ళందరూ కూడా. సో అది ప్రైవేట్ ఇన్స్టిట్యూట్. సో ప్రైవేట్గానే వాళ్ళు అక్కడ రెసిడెన్షియల్ మోడ్లో అక్కడ వాళ్ళు పిల్లల్ని పెట్టుకున్నారు. సో మరి మేబీ అక్కడ మరి ఏం జరిగిందా అనేసి కూడా తెలుసుకోవడానికి కూడా మన హెల్త్ డిపార్ట్మెంట్ టీం కూడా ఒకటి అక్కడ వెళ్ళడం జరిగింది. సో ఆల్రెడీ ఇప్పుడు ఒక 10 మందికి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి వాళ్ళకి వామిటింగ్స్, మోషన్స్ అవన్నీ కావడంతో వాళ్ళు కొద్దిగా వీక్గా ఉంటే వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చి అడ్మిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళ కండిషన్ అయితే స్టేబుల్ ఉంది. ఆల్రెడీ ఇంకొక 25 మెంబర్స్ ఆల్రెడీ అక్కడ ఉన్నారు. వాళ్ళకి ఏం సిమ్టమ్స్ లేవు. బట్ అయినా కానీ ప్రికాషనరీ మెజర్గా మనం ఒక టీంని కూడా, మెడికల్ టీంని అక్కడ పంపించి మరి వాళ్ళకు కూడా అన్ని టెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజెంట్గా అయితే వాళ్ళ కండిషన్ ఏమి అంత స్టేబుల్గానే ఉంది. వాళ్ళకి ఎవరికి కూడా ఏమి సిమ్టమ్స్ ఏమి లేవు. బట్ ఇక్కడ ఎవరైతే సిమ్టమాటిక్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రాపర్ మెడికల్ కేర్ అందే విధంగా కూడా ఎన్షూర్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళకి ఆ సిమ్టమ్స్ కూడా ఇప్పుడు సబ్సైడ్ అవుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ 8 పర్సన్స్ కూడా సిమ్టమ్స్ సబ్సైడ్ అయిపోయినాయి. ఒక ఇద్దరికి కొద్ది ఫీవర్ ఉంటే అది కూడా మనము యాంటీబయాటిక్స్ ప్లస్ ఆ ఫీవర్ ఐవి ఫ్లూయిడ్స్ అవన్నీ కూడా ఇచ్చేసి మనం ఆ ఫీవర్ కూడా మనము రెడ్యూస్ చేసి అదర్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా కూడా కేర్ తీసుకుంటా ఉన్నాం. ఏంటంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఎక్కడన్నా రెసిడెన్షియల్ మోడ్స్లో not only institutions, చాలా మటుకు కూడా మనకి ఈ రెస్టారెంట్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో ఆ రెస్టారెంట్స్ వాటిలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా నాణ్యత ఇవి అంతా కూడా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎస్పెషల్లీ హైజీన్, ఎవరైతే కుకింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరి పర్సనల్ హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఆ కుకింగ్ చేసే ప్లేస్, సో రెస్టారెంట్లో కానివ్వండి, మన కిచెన్ షెడ్స్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, ప్రైవేట్గా ఎవరైనా హాస్టల్స్ అవన్నీ మెయింటైన్ చేస్తుంటే కూడా ఆ కిచెన్ షెడ్స్ అవన్నీ కూడా ఆ కిచెన్ టోటల్లీ కూడా క్లీన్గా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఏవైతే మనం పాత్రలు వాడుతూ ఉంటారో, సో ఏవైతే వాళ్ళు కుకింగ్కి వెజిల్స్ వాడుతూ ఉంటారో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఒక్కొక్కసారి ఆ particles, food particles, so previous night కానివ్వండి, ప్రీవియస్ టైంలో ఎప్పుడైనా కుకింగ్ చేసి సరిగ్గా కడగకపోతే ఆ పార్టికల్స్ అట్లనే ఉండిపోయి అవి వేరే ఫుడ్లో కలిసినప్పుడు అవి కూడా ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అనేది చాలా ఇంపార్టెంట్. కుకింగ్ చేసే స్టాఫ్ ఒక పర్సనల్ హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ టోటల్ ఆ కిచెన్ షెడ్ అంతా కూడా క్లీన్గా పెట్టుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్. సో మనం ఆల్రెడీ అందరు కూడా చెప్తా ఉన్నాం. సో రానున్న రోజులలో ఈ రెస్టారెంట్స్ అన్నిట్లలో కూడా ఒకసారి అన్నీ కూడా ఒకసారి వెరిఫై చేపించడం జరుగుతుంది మన డిపార్ట్మెంట్ స్టాఫ్స్తోని. సో రెస్టారెంట్ వాళ్ళు కూడా ఎవరైనా నాణ్యత ప్రమాణాలు ఎవరైనా పాటిస్తలేరు, ఆ ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తలేరు, సో స్టోర్డ్ ఫుడ్ ఎక్కువగా వాడుతూ ఉన్నారు అనేసి అంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా కొద్దిమందికి నోటీస్ చేయడం జరిగింది. సో ఎవరన్నా అటువంటి చేసినట్టయితే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, రెస్టారెంట్స్లో కానివ్వండి, ప్రతి దగ్గర కూడా మనము ఈ ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటే ఈ ప్రమాణాలు అన్నీ కూడా మనము పాటించినట్టయితే, ఆ క్వాలిటీ మెయింటైన్ చేసినట్టయితే ఇటువంటి ఏ కూడా ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ కావు. ఇప్పుడైతే వాళ్ళ పిల్లలకి ఎవరు కూడా ఏమీ అపాయం స్థితిలో లేరు. బట్ అయినా కానీ కూడా మనము అలర్ట్గా ఉండి వాళ్ళని ఎప్పటికప్పుడు కూడా మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
A state వాళ్ళు ఉన్నారు సార్ పిల్లలు ఇక్కడ?
స్టేట్స్ నుంచే ఉన్నారు, బీహార్ నుంచి అట్లా ఉన్నారు వాళ్ళు. సో అదర్ స్టేట్ పిల్లలే ఉన్నారు. బట్ ఏ స్టేట్ ఉన్నా కానీ మనము వాళ్ళకి ప్రాపర్ మెడికల్ కేర్ యూస్ వాళ్ళకి ఇవ్వడం మన బాధ్యత కాబట్టి సో మనం ప్రాపర్గా వాళ్ళని చెక్ చేసుకొని టోటల్గా వాళ్ళు రికవర్ అయినాకనే వాళ్ళని పంపించడం జరుగుతుంది. 8 మెంబర్స్ ఆల్రెడీ సిమ్టమ్స్ అంతా సబ్సైడ్ అయిపోయినాయి. ఇద్దరు పర్సన్స్కి ఒక్కటి కూడా కొద్దిగా ఫీవర్ ఉంది, అది కూడా డాక్టర్స్ చెప్పేది ఏంటంటే ఈవినింగ్ వరకు అది కూడా సబ్సైడ్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. సో వాళ్ళు ప్రాపర్గా అయినాకనే వాళ్ళని మనము డిశ్చార్జ్ చేయడం అనేది జరుగుతుంది.
Sir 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 Sridhar sir.
sir
खाना में पकाए थे, आज में पकाए थे, दाल पकाए थे, वही खाना खाए, इससे कोई ठीक नहीं।
खाने के बाद इमीडिएटली हुआ, कुछ देर के बाद हुआ?
खाना खाने के बाद।
तो फ्रेश है खाना, नहीं तो आज रात का मान सुबह का खाना रात का है क्या?
नहीं, सुबह का खाना सुबह में खाए, रात का खाना रात में खाए।
हाँ।
रात का खाने के बाद हुआ, दोपहर के बाद हुआ?
नहीं, दोपहर में।
दोपहर का खाने के बाद हुआ। आप ही क्लीन कर।
दो आदमी है वैसा नहीं। थोड़ा बुखार कम है।
అంటే బాబుకి 105 105
ఇప్పుడు ఉందా ఇంకా మనకి
ఇప్పుడు పెట్టించుకున్నాం సార్, కొంచెం తీసేయాలి
105 వస్తుంది. స్టార్ట్ చేస్తాను.
మోస్ట్లీ పప్పు ఏమన్నా
ఇప్పుడు ఆయన టీచర్
అది వాళ్ళకి షాంపూలు వేస్తే వాళ్ళు ఎప్పటికప్పుడు వాడుతున్నారు సార్.
మరి వాళ్ళు వేరే వాళ్ళకి ఏం కావాలండి?
అదే రాదు సార్.
ఈ టీచర్ కొంత బోర్ వాటర్ అయితే
అంటే వీళ్ళు ఏమన్నా బయట ఏమన్నా తిని ఉంటారేమో సార్, హిస్టరీ వస్తుంది మనకు పెరిగింది సోర్స్ ఉంటుంది సార్.
వాటర్లో బోర్ వాటర్
నాకు ఏం వాటర్
కంప్లీట్ 10 8 టైమ్స్.
ఇక్కడ డెంటల్ క్యాంప్ అయింది సార్.
కడుపులో.
ఇక్కడ డెంటల్ అయింది, డెంటల్ అయింది.
లంచ్ టైంలో పప్పు, ఆలుగడ్డ, రైస్. నిన్న
నిన్న లంచ్
ఈవినింగ్ నుంచి కొంచెం షిఫ్ట్ అయ్యారు సార్. నెక్స్ట్ వచ్చేసరికి అందరికీ వామిటింగ్స్.
డ్రై లేదు సార్, డిహైడ్రేషన్.
Any infection takes time, sir, 48 hours.
Antibiotics ఇస్తున్నారు వాళ్ళు, ఏమో కాంబినేషన్ డ్రగ్స్ ఇస్తున్నారు కానీ లెవోసెటిరిజైన్ డైరెక్ట్ లేదు.